మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. Good morning. నేను మీ కిషోర్ని. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికలో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వార్తలకు వస్తే ముందుగా ఈనాడు బ్యానర్ వార్త చూద్దామండి. బాంబుల వర్షం అంటే ఇరాన్పై విరుచుకుపడుతున్న ఇజ్రాయెల్, ఖమేనీ సన్నిహిత సలహాదారుడు మృతి, టెహ్రాన్లో భయానక పరిస్థితులు, నగరాన్ని వీడుతున్న జనం, G7 నుంచి అర్ధాంతరంగా వచ్చేసిన ట్రంప్, కాల్పుల విరమణ కంటే మెరుగైన పరిష్కారం కోసం చూస్తున్నామని వ్యాఖ్య, మొసాద్ కేంద్రం కార్యాలయంపై ఇరాన్ దాడి చేసిందండి. ఉద్రిక్తతల తగ్గింపుకు ఐరోపా, అరబ్ దేశాలు పిలుపు. ఇక ఖమేనీ ఎక్కడున్నారో మాకు తెలుసని, అతడిని చంపబోమని, ఇరాన్ లొంగిపోవాలని ట్రంప్ వ్యాఖ్యానించారండి. మీ అంతర్గత రాజకీయాల కోసం నదుల అనుసంధానాన్ని అడ్డుకుంటారా అని కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు గోదావరి వరద జలాలు రాయలసీమకు శరణ్యం అనలేదా? మరి ఇప్పుడు భారాస నేతలు విమర్శలు ఎందుకని వారిపై జగన్ నోరు విప్పలేమని, అన్ని అనుమతులతోనే పోలవరం బనకచర్ల చేపడతామని, తెలంగాణ ప్రాజెక్టుకు చంద్రబాబు వ్యతిరేకం కాదని మంత్రి నిమ్మల రామానాయుడు గారు తెలిపారండి. కేసీఆర్ జగన్ ప్రకటన వీడియోలు ప్రదర్శించారు ఆయన. ఇక బనకచర్లపై నేడు తెలంగాణ అఖిలపక్ష భేటీ అంటండి. ఎంపీలకు ప్రజెంటేషన్, హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇంకా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం అంటండి. అక్టోబర్ 2 నాటికి 17 ప్రశ్నలు అమలు చేయాలి. సర్క్యులర్ ఎకానమీపై త్వరలో నూతన పాలసీ. 87 పట్టణ ప్రాంతాల్లో 157 రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ సెంటర్లు అంటండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక అమరావతిలో మరో 2 కీలక ప్రాజెక్టులు, కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలకు ఉమ్మడి సెక్రటేరియట్, ఉద్యోగులకు గృహ సముదాయం 2787 కోట్లతో నిర్మించేందుకు కేంద్ర ఆమోదం. ఇప్పటికే 22.53 ఎకరాలు కేటాయించిన రాష్ట్ర ప్రభుత్వం అంటండి. ఇంకా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారంటండి. మద్యం కేసులో ఆయన సన్నిహితుడు వెంకటేష్ నాయుడు కూడా శ్రీలంకకు పారిపోతుండగా బెంగళూరు విమానాశ్రయంలో అడ్డగింత. వారిరువురిపై లుకౌట్ నోటీసులు ఉండటంతో సిట్కు సమాచారం. బెంగళూరు వెళ్లి అరెస్టు చేసిన సిట్ అధికారులు రాజ్ కసిరెడ్డి నుంచి చెవిరెడ్డికి చేరిన మద్యం ముడుపులు ఆ సొత్తే గత ఎన్నికల్లో పంపిణీ చేసుకున్నారంటండి. 250 నుంచి 300 కోట్ల వరకు ఇలా తరలించినట్లు సిట్ అధికారులు గుర్తించారు. ఈ కేసులో పలువురిని నిందితులుగా చేరుస్తూ మెమోలు దాఖలు చేశారండి. ఇక వీర జవాన్ కుటుంబానికి 50 లక్షల చెక్కు అందజేశారండి. 5 ఎకరాల పొలం, 6 సెంట్ల ఇల్లు స్థలం ఇచ్చిన ప్రభుత్వం. మురళీ నాయక్ తల్లిదండ్రులకు చెక్కు అందజేశారండి నిన్న ఆ ఫోటో వేశారు. ఇక చెవిరెడ్డికి మద్యం ముడుపులు అంటే ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డి ద్వారా చేరివేత. ఆ సొత్తే గత సార్వత్రిక ఎన్నికల్లో ఓట్ల పంపిణీకి యూజ్ చేశారు. వాటిపై విచారణకు హెడ్ కానిస్టేబుల్ మదన్ రెడ్డిని పిలిచామని, ఆయన చెవిరెడ్డి దగ్గర 10 ఏళ్ల పాటు గన్మెన్గా పనిచేశారు. మదన్ రెడ్డి సహకరించలేదు, మీ పేర్లు రాసి చనిపోతా అంటూ బెదిరించారు. దీని వెనక కుట్రను బహిర్గతం చేస్తామని సిట్ ప్రకటించిందండి. ఇక సిట్ అధికారులను బెదిరించారని ఏఆర్ కానిస్టేబుల్ మదన్ రెడ్డి గారు చెప్పారండి. ఇక హైకోర్టులో చెవిరెడ్డి గన్మెన్ వాగ్యం వేశారు.
ఇక పాత్రికేయుడు కృష్ణంరాజు బెయిల్ పిటిషన్పై విచారణ రేపటికి వాయిదా వేశారు. ఇక డిఎస్సి గణిత ప్రాథమిక కీ విడుదల చేశారు. మద్యం కేసు నిందితులకు రిమాండ్ పొడిగించారండి. ఇక చెత్త నుండి విద్యుత్ ఉత్పత్తికి పచ్చజెండా, విజయవాడ క్లస్టర్లో ఏర్పాటుకు ఆదేశాలు. మీ వల్లే చనిపోయిన వ్యక్తి కుటుంబాన్ని ఏమని ఓదార్స్తారని జగన్కు ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ప్రశ్న వేశారు. రెంటపాళ్ల పర్యటన విరమించుకోవాలని హితవు చేశారండి. నాగమల్లేశ్వరరావు ఆత్మహత్యకు జగనే కారణమని ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర గారు అన్నారండి. ఇక వైఎస్ షర్మిల ఫోన్ ట్యాప్ చేశారంట, అన్నకు వాయిస్ రికార్డులు పంపిన సమాచారం. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై కాంగ్రెస్ వర్గాలంటండి. ఇక నందిగాం సురేష్కు జైల్లో అస్వస్థత అంటండి. గుంటూరు జీజీహెచ్లో చికిత్స. ఇక కాన్వాయ్ కాకుండా 3 వాహనాలు 100 మందికి అనుమతి. జగన్ పర్యటనపై పల్నాడు ఎస్పీ ప్రకటన చేశారండి. ఇక తల్లికి వందనం పేరుతో సైబర్ నేరగాళ్ల వల్ల అమాయకులైన తల్లులకు టోకరా, జాగ్రత్తగా ఉండాలంటున్న పోలీస్ కమిషనర్ గారు. ఇక ఏపీకే ఫైల్స్ లింకులపై క్లిక్ చేయొద్దని డీజీపీ హరీష్ గుప్తా గారు తెలిపారండి. మరో చరిత్రకు విశాఖ ముస్తాబైందంటే ప్రపంచ రికార్డుకు సిద్ధమవుతున్న యోగాంధ్ర 2025 సాగర్ తీరాన్న చకచకా ఏర్పాట్లు చేస్తున్నారంటండి. యోగా మన సాంస్కృతిక వారసత్వంలో అంతర్భాగమని యోగా దినోత్సవంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారండి. ఇక ప్రభుత్వ విభాగాల పనితీరుపై ప్రజాభిప్రాయం తీసుకోవాలని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగయ్యేలాగా అభివృద్ధి ప్రణాళికలు, ప్రణాళిక శాఖపై సమీక్షలు సీఎం చంద్రబాబు నాయుడు గారు చేపట్టారండి. ఇక 175 నియోజకవర్గాల్లో యువ నిపుణులు అంటండి. నేడు రేపు లోకేష్ ఢిల్లీ పర్యటన అంటండి. ఇక సెయిల్తో పీపీఏకి ఈఆర్సీ అనుమతి, యూనిట్కు స్థిర ఛార్జీ రూ. 68 12 ఏళ్ల పాటు అమలులో ఒప్పందం అంటండి. ఇక యోగాంధ్ర రాష్ట్ర స్థాయి పోటీలకు 3 కోట్లు. టీవీ చర్చా కార్యక్రమంలో వ్యాఖ్యలపై సుమోటో కేసు, నిందితులు క్షమాపణలు చెప్పినా సరిపోదు అని జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు అర్చన గారు మాట్లాడారండి. ఇక పామాయిల్పై తగ్గించిన దిగుమతి సుంకం పెంచండి అని కేంద్ర హోంమంత్రికి రామ్మోహన్ నాయుడు, లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు వినతి సమర్పించారండి. కాళ్లు పట్టుకున్నా కనికరించలేదంటండి, అప్పు తీర్చలేదని చెట్టుకు కట్టేసి కొట్టారు. కన్నబిడ్డ ఎదుటే చీరలాగి మరీ దాడి. కుప్పం పురపాలక పరిధిలో దారుణం. బాధితురాలికి ఫోన్లో చంద్రబాబు నాయుడు గారి పరామర్శ, 5 లక్షల సహాయం ప్రకటన, పిల్లల చదువులకు హామీ అంటండి. కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్పీకి ఆదేశం. నలుగురు నిందితులను అరెస్ట్ చేశారు. ఇక కుప్పం ఘటన మీ దుర్మార్గ పాలన ఫలితమే అని జగన్ గారు అన్నారండి. మహిళపై దాడి అమానుషమని రాయపాటి శైలజ గారు, పునరావృతం కాకుండా చూడాలి అని షర్మిల గారు కోరారండి.
ఇక ఇజ్రాయెల్ దాడులు ఇంధన భద్రతకు ముప్పు అని, చమురు కేంద్రాల ధ్వంసం ఆందోళనకరమని, ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం అని, ఇజ్రాయెల్ ప్రాంతీయ ఆధిపత్యం తాత్కాలికమే కావచ్చు అని, తక్షణ కాల్పులు విరమించండి అని, చర్చలు జరపడం మేలు అని ఈనాడు ఇంటర్వ్యూలో మాజీ దౌత్యవేత్త అహ్మద్ గారు తెలిపారండి. ఇక డిఏ జూగాతో గిరిజన గ్రామాల అభివృద్ధి అంటండి మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు తెలిపారు. దివ్యాంగులకు తీపి కబురంటండి, ఉచితంగా త్రిచక్ర వాహనాలు ఈ ఏడాది 1750 అందించేలాగా ప్రణాళికలు. ఇక పర్యావరణాన్ని పక్షులను కాపాడతామని, మానవీయ కోణంలో కొల్లేరు సమస్యకు పరిష్కారం చూపండి అని కేంద్ర సాధికార బృందాన్ని కోరిన కొల్లేటి గ్రామ వాసులు. ఇక 22న మదురైలో మురుగన్ భక్తుల సమ్మేళనం అంటండి, హాజరు కానున్న యోగి గారు మరియు పవన్ గారు. ఇక 2 నెలల్లో 50% దాటిన రాష్ట్ర రెవెన్యూ లోటు. మచిలీపట్నంలో గ్రీన్ఫీల్డ్ పోర్ట్ అంటండి, 213 కోట్లు పనులు చేపట్టేందుకు ఆమోదం. ఇక పల్నాడు జిల్లాలో ముగ్గురు రైతుల ఆత్మహత్య, పురుగుల మందు తాగి ఇద్దరు, ఉరివేసుకుని ఒకరు, అందరూ అప్పుల బాధ తాళలేకంటండి. ఇంకా అందుకోండి రెడీమేడ్ వృక్షాలంటండి. ఒకసారి ఊహించండి, ఒక రోజులో మీ లాన్కి 50 ఏళ్ల వయసున్న వృక్షం వచ్చి వాలితే, అలాంటిది కడియం నర్సరీలు చేసి పెడుతున్నాయంటండి మన కోసం. ఇక గాజాలో మారణ హోమం, ఆహారం కోసం వెళ్ళిన 51 మందిని కాల్చివేత. ఇక బంకర్ బ్లాస్టర్లే ఛేదించగలమంటండి, ఆ బాంబులు వస్తేనే అణుశుద్ధి కేంద్రం ధ్వంసమైందంటండి. ఇక ఎంబీబీఎస్ ఫ్రమ్ ఇరాన్ తక్కువ ఫీజుల కారణంగా మన వాళ్ళు మొగ్గు, ప్రస్తుతం యుద్ధంలో అక్కడ విద్యార్థులు ఇక్కట్లు పడుతున్నారంటండి. ఇక G6గా మారిన G7, Trump వెళ్ళిపోవడంతో కళ తగ్గిన సదస్సు, రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై చర్చ, పాల్గొన్న జెలెన్స్కీ నేతలతో ప్రధాని మోడీ గారు భేటీ. ఇక రష్యా దాడిలో 15 మంది ఉక్రెయిన్ పౌరులు మృతి అంటండి. ఇక మళ్ళీ వార్తల్లోకి సిచ్యుయేషన్ రూమ్ అంటండి. దీన్ని జాన్ ఎఫ్ కెనడీ గారు ప్రారంభించారండి. ఇక అహ్మదాబాద్ విషాదంపై వినూత్న నివాళి, బంగారంతోనే ప్రపంచంలోనే అతి చిన్న విమాన నమూనా అంటండి. ఇక విమానాలతో వణుకు, వెలుగు చూస్తున్న సాంకేతిక సమస్యలు, శాన్ ఫ్రాన్సిస్కో ముంబై సర్వీసు కోల్కతాలో దించివేత, నాగపూర్లో IndiGo emergency landing, Air India అంతర్జాతీయ విమానాల్లో 7 రద్దంటండి. ఇక బోయింగ్ 787 విమానాల్లో భద్రతాపరమైన లోపాలు లేవని DGCA తెలిపిందండి. ఇక సోనియా గాంధీ కోలుకుంటున్నారంటండి. ఇక కర్ణాటకలో వెండితెరపై తగ్ లైఫ్ అంటండి. సుప్రీంకోర్టు ఆదేశాలతో విడుదలకు మార్గం సుమగం. డిగ్రీ ప్రవేశాలు ఆఫ్లైన్లోనా ఆన్లైన్లోనా అని ఇక్కడికి వార్త రాశారండి. ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఫైలు, సాఫ్ట్వేర్ సంస్థ ఎంపికను వాయిదా వేసిన ఉన్నత విద్యామండలి, నిర్ణయంలో జాప్యమైతే ప్రవేశాలపై ప్రభావం అంటండి. ఇంకా తిరుపతి విమానాశ్రయానికి శ్రీవారి పేరు పెట్టాలని, ఆ మేరకు కేంద్రానికి ప్రతిపాదనలు పంపిస్తామని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు తెలిపారండి. ఇక రైతులకు వేరుశనగ, వరి, పచ్చిరొట్టి విత్తనాలు అంటండి. ఖరీఫ్ సాగుకు ప్రారంభమైన పంపిణీ.
ఈ ఏడాదిలో వైద్య సేవలు మెరుగంటండి. ఆరోగ్య శాఖ పనితీరుపై సీఎంకు నివేదించిన మంత్రి సత్యకుమార్ గారు. ఇక తండ్రి కాల్చి పడేసిన బీడి బిడ్డ ప్రాణం తీసిందంటండి. కేదార్నాథ్కు ఎగరని హెలికాప్టర్ అంటండి, వాతావరణం అనుకూలించకపోవడంతో. ఇంకా ప్రపంచ చమురు జీవనాడిపై కారు మోపు, జలసంధిని మూసివేస్తామని ఇరాన్ బెదిరింపు అంటండి. ఇక ఎంఐటి అధిపతిగా చంద్రకాసన్, ఈ పదవికి ఎంపికైన తొలి భారతీయ అమెరికన్ అంటండి. ఇక మతాలను కించపరిచే వారిని ఇలాగే శిక్షించాలని కంచన్ హత్య సమర్థించిన అక్తాల్ పూజారి అంటండి. ఇక నో ఫ్లై జోన్గా అమర్నాథ్ యాత్రా మార్గాలంటండి. ఇక రష్యాకు ఉత్తర కొరియాకు నిపుణులు, కార్మికులు. ఇక కాశ్మీర్లో తిరిగి ప్రారంభమైన 16 ఉద్యానవనాలు. శభాష్ బాంబే కోర్టు అంటండి. ఠానేలో అక్రమ నిర్మాణాల కూల్చివేత నిర్ణయంపై ప్రశంస. ఆ ఉత్తర్వుల్లో జోక్యానికి సుప్రీంకోర్టు నిరాకరించిందండి. కేంద్రం నియంత్రణలోకి జడ్జి నియామకాలంటండి. ఢిల్లీని ముంచెత్తిన వర్షాలు. ఇక దేశ రాజధానిలో దుర్భర పరిస్థితులు. అమెరికాలో పాక్ ఆర్మీ చీఫ్కు భంగపాటు అంటండి. మణిపూర్లో మళ్లీ చెలరేగిన నిరసనలు. ఇండియా కూటమిలోనే ఉంటామని అఖిలేష్ యాదవ్ గారు తెలిపారండి. ఇంకా హర్యానా మోడల్ హత్య కేసులో ప్రియుడిని అరెస్ట్ చేశారంటండి. ఇక జనగణనపై కాంగ్రెస్ తప్పుడు ప్రచారం బీజేపీ తెలిపిందండి. ఇక అహ్మదాబాద్లో ఘోరం, 163 మృతదేహాలు గుర్తింపు పూర్తి, 124 భౌతికాలు అందజేసి పైలట్కు కన్నీటి వీడ్కోలిచ్చారండి. ఇక నన్ను అపహరించేందుకు కుట్ర పన్నారని 5 వ్యక్తులపై లండన్ కోర్టులో మెహుల్ చోక్సీ కేసు వేశారండి. ఇక ఈడీ విచారణకు వాద్రా గారు గైర్హాజరయ్యారు. ఇంకా కేరళలోనే ఉన్న బ్రిటన్ యుద్ధ విమానం అంటండి. ఇంకా 15 ఏళ్ల ప్రాయం పుస్తకాల యజ్ఞం అంటండి. 4 ఏళ్లలో తెలంగాణ, తమిళనాడులో 22 మినీ లైబ్రరీ ఏర్పాటు. నేడు 23వది విజయనగర్ కాలనీ అనాథాశ్రమంలో ప్రారంభం. 25వది మధురానగర్ మెట్రో స్టేషన్ల ప్రారంభానికి ఏర్పాట్లు అంటండి. కొత్త సంస్కృతికి తెరలేపిన విద్యార్థిని ఆకర్షణ. వైద్య ఆరోగ్య శాఖలో ముగింపు దశకు చేరిన బదిలీలు. ఇక ఫైబర్ నెట్లో సాంకేతిక కమిటీ ఏర్పాటు అంటండి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఔషధాలు కొరత రానివ్వద్దని అధికారులకు మంత్రి సత్యకుమార్ గారు తెలిపారు. విద్యార్థి మిత్ర కిట్లను వెంటనే పంపిణీ చేయాలని ఎస్పీడీ గారు తెలిపారండి. ఇక ఎక్సైజ్ గెజిటెడ్ అధికారుల సంఘం నూతన కార్యవర్గానికి అభినందన తెలిపారు. భూమి ఆక్రమించి బెదిరిస్తున్నారని వైకాపా జడ్పీటీసీ సభ్యురాలి భర్త దౌర్జన్యాలపై ఫిర్యాదు చేశారు. ఇక జీవో 102తో ఆహార తయారీ రంగంలో మరిన్ని పెట్టుబడులని AP chambers of commerce and industries తెలిపిందండి. ఇంకా భవన నిర్మాణ కార్మికులకు వైద్య పరీక్షలపై అధ్యయనానికి కమిటీ వేశారు. ఆపరేషన్ కగారును ఆపాలని ప్రజా సంఘ నాయకులు, పార్టీ నేతలు డిమాండ్ చేశారండి. ఇంకా పదోన్నతుల రిజర్వేషన్లపై మంత్రివర్గం ఉపసంఘం. బీసీ రిజర్వేషన్ల బాధ్యత కాంగ్రెస్, బీజేపీలదే అంటండి. ఇక పట్టణాభివృద్ధి సంస్థల పరిధిలోనూ గ్రామ పంచాయతీ రుసుములే ఆహార శుద్ధి పరిశ్రమలన్నిటికీ వర్తింపజేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక 53% చేరిన రాష్ట్ర రెవెన్యూ లోటు అంటండి కాగ్ తెలిపింది.
ఇంకా ఆస్తుల వివాద పరిష్కారంలో అహం అడ్డంకి అంటండి తెలంగాణ హైకోర్టు తెలిపింది. రైతులు తోతాపూరి మామిడి కోసే ముందు ఉద్యాన అధికారులు సంప్రదించండి. ఇంకోసారి సాక్షిలో చూద్దామండి. కొత్త ఆరంభానికి సిద్ధమంట, ఆశల పల్లకిలో భారత్ జెట్, సీనియర్లపైనే భారం. ఇక ట్రిలియన్ డాలర్ దిశగా భారత్ పరుగులంటండి గూగుల్ ఇండియా హెడ్ ప్రీతి గారు తెలిపారు. శత్రు దేశాల సబ్మెరైన్ను ధ్వంసం చేసేలాగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన ఐఎన్ఎస్ ఆర్నెల్ నేటి నుంచి సేవలు అందించనుంది. ఇంకా అత్యంత భద్రమైన డేటా ట్రాన్స్ఫర్ ప్రక్రియ అయిన క్వాంటమ్ కమ్యూనికేషన్స్ను భారత్లో తొలిసారి విజయవంతంగా పరీక్షించింది. ఇది కాంతి వేగంతో డేటాను ట్రాన్స్ఫర్ చేస్తారంటండి. ఇంకా ఉక్రెయిన్ రాజధాని కీవ్పై రష్యా క్షిపణులు, డ్రోన్లతో దాడి చేసింది. దీంతో 15 మంది మరణించగా 156 మంది గాయపడ్డారు. ఇక బాబు అరాచకం, సిట్ గుండాయిజం అంటండి. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి అక్రమ అరెస్ట్, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి మరో నలుగురిపై కూడా అక్రమ కేసులు. చెవిరెడ్డిపై కేసు నమోదు కంటే ముందే లుకౌట్ నోటీస్ జారీ. బెంగళూరు విమానాశ్రయం అక్రమంగా అదుపులోకి. కొద్ది రోజులుగా దర్యాప్తు ముసుగులో ఆయన సన్నిహితులకు వేధింపులు, అబద్ధపు వాంగ్మూలం ఇవ్వాలని చిత్రహింసలు, ఏకంగా కానిస్టేబుల్కే థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్తో బరితెగింపు. డీజీపీకి లేఖ రాసిన పూర్వపు గన్మెన్, హైకోర్టులోని పిటిషన్. లేని మద్యం స్కామ్ను సృష్టించి వైఎస్ఆర్సీపీ నేతలపై కక్ష సాధింపు. ఇప్పుడు దాకా ఏకంగా 39పై అక్రమ కేసులు. చంద్రబాబు డైరెక్షన్లోనే మద్యం అక్రమ కేసు దర్యాప్తు, బేతాల కుట్ర అమలవుతుందనేందుకు ఇదే పక్కా నిదర్శనం అంటండి. ఇక చెవిరెడ్డి పేరు చెప్పాలని సిట్ చిత్రహింసలు చేసిందంటండి. మద్యం అక్రమ కేసులో సంబంధం ఉందని చెప్పాలన్నారు. అబద్ధాలు చెప్పినందుకే కొట్టారు, బూతులు తిట్టారు, ముఖంపై పిడిగుద్దులు గుద్దారు, చేతి వేళ్లు వెనక్కి విరిచారు. డీజీపీ లేఖలో రాసిన చెవిరెడ్డి పూర్వపు గన్మెన్ మదన్ తప్పుడు స్టేట్మెంట్ల కోసం టార్చర్ చూపుతున్న సిట్ అధికారులు. చెవిరెడ్డి వెంట తిరిగిన వారిని చిత్రవద చేస్తున్న వైనం అంటండి. ఇక మీ పాలనలో మహిళలకు లభిస్తున్న ఆత్మగౌరవం ఇదేనా అని సీఎం చంద్రబాబుపై మండిపడ్డారు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ గారు. అప్పు తీర్చేందుకు తాళిబొట్టు అమ్ముకున్నానని నా కుమారుడు చూస్తుండగానే నన్ను కట్టేసి కొట్టారు. దివ్యాంగురాలైన నా కుమార్తె పెన్షన్ సైతం వాళ్ళు లాక్కుంటున్నారు. బట్టలు చించేందుకు ప్రయత్నించారని, నా కుమారుడు ఏడుస్తున్నా కనికరించలేదని కుప్పం ఘటనలో బాధితురాలు శిరీష ఆవేదన అంటండి. ఇక సంక్షోభంలో వ్యవసాయం అంటండి. అన్నదాతలు ఆత్మార్పణం. పల్నాడు జిల్లా తూబాడు నాదెండ్ల కొచ్చారులో విషాదం అంటండి. ఇక ఆ థర్డ్ డిగ్రీపై నిగ్గు తేల్చండి పులివెందుల పోలీసుల తీరుపై స్పందించిన హైకోర్టు ఆ కౌన్సిలర్కు తిరిగి వైద్య పరీక్షలు నిర్వహించండి అని ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్కు ఆదేశం. ఇక రేషన్కు 13 కిలోమీటర్ల మేర నడకంటండి. ఇక మరింత ఉధృతంగా దాడులు, ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్ కార్యాలయంపై ఇరాన్ దాడులు అంటండి. ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్ సీనియర్ మిలిటరీ కమాండర్గా షాద్మిని అంతం. భీకరంగా కొనసాగుతున్న పరస్పర దాడులు అంటండి.
ఇంకోసారి ఆంధ్రజ్యోతి చూద్దామండి. మరో రచ్చకు జగన్ రెడీ, యోగా దినోత్సవానికి ముందు రగడకు సంసిద్ధం, నేడు పల్నాడులో పర్యటన, ఏడాది కిందట ఆత్మహత్య చేసుకుంటే ఇప్పుడు పరామర్శ, విగ్రహావిష్కరణ, వైసీపీ గెలుస్తుందని కోటిన్నర బెట్టింగ్, ఇతరుల సొమ్ములతో నాగమల్లేశ్వరరావు పందెం, డబ్బులు లేక పురుగు మందు తాగి ఆత్మహత్య, ఆయన చనిపోయింది గత ఏడాది జూన్ 9న, కూటమి అధికారంలోకి వచ్చింది జూన్ 12న, ప్రభుత్వ వేధింపులే కారణమంటూ వైసీపీ ఆరోపణ అంటండి. ఇక చెల్లిపై దొంగ చెవులు అంట, తెలంగాణలో YS Sharmila phone tapping, Jagan కోసం కేసీఆర్ పోలీస్ ఆపరేషన్ అంటండి. షర్మిల కదలికలు, ఫోన్ కాల్స్పై అబ్జర్వేషన్, ఆమె మాట్లాడే వారి ఫోన్ ట్యాప్ అంటండి. ఎప్పటికప్పుడు జగన్కు సమాచారం, ఒకేసారి 650 మంది ఫోన్ల నిఘా, ఆధారాలు సేకరించిన తెలంగాణ సిట్, కేసీఆర్ ప్రభుత్వ హయాంలో హద్దులు దాటిన ట్యాపింగ్ వివరాలంటండి వ్యవహారం. ఇక యుద్ధంలోకి అమెరికా, ఇజ్రాయెల్తో కలిసి ఇరాన్పై దాడులకు సిద్ధం, ఈశాన్య సిరియా నుంచి అమెరికా బలగాల తరలింపు, ఖమేనీ ఎక్కడ దాక్కున్నారో మాకు తెలుసని ప్రస్తుతానికి హతమార్చం, ఇరాన్ తొలగిపోవాలి, ఆ దేశం వద్ద అణ్వాయుధం అనేది ఉండకూడదు, సమస్యకు నిజమైన ముగింపు కోరుకుంటున్నామని ట్రంప్ హెచ్చరిక. G7 నుంచి అర్ధాంతరంగా అమెరికాకంటండి. కాల్పుల విరమణ కోసం కాదు, విషయం పెద్దదే అని ట్రంప్ తెలిపారు. ఇక టెహ్రాన్పై ఇజ్రాయెల్ వైమానిక దాడులు, మొసాద్ హెడ్ క్వార్టర్స్ను తాకిన ఇరాన్ క్షిపణి, హైఫా రిఫైనరీ వద్ద ఆగని మంటలంటండి. ఇజ్రాయెల్ చేతికి బంకర్ బ్లాస్ట్ బాంబ్, ఇరాన్పై దాడికి అమెరికా సహకారం, పశ్చిమాసియా గగనతలం మూసివేత అంటండి. చిక్కుకుపోయిన వేల మంది ప్రయాణికులు, ఇరాన్లో 10,000 మంది భారతీయ విద్యార్థులు, వారిని తీసుకొచ్చే యత్నాలు విదేశాంగ శాఖ. ఇంకా చెవిరెడ్డి విదేశాలకు పారిపోతుండగా అదుపులోకి తీసుకున్నారంటండి. లిక్కర్ స్కామ్లో మరో కీలక పరిణామం, బెంగళూరు ఎయిర్పోర్ట్లో నాటకీయంగా అరెస్ట్, జగన్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, కేసులో 38వ నిందితుడిగా చేర్చిన సిట్, దేశం దాటి పారిపోయేందుకు ప్రయత్నం, బినామీ వెంకటేష్ నాయుడుతో కలిసి పథకం, శ్రీలంక వెళ్లేందుకు బెంగళూరు ఎయిర్పోర్టుకు అప్పటికే లుకౌట్ నోటీసులు ఇచ్చిన సిట్, వారిద్దరిని అరెస్ట్ చేసిన ఇమ్మిగ్రేషన్ అధికారులు, వారి సహాయంతో అదుపులోకి తీసుకున్న సిట్ నేడు విజయవాడ ఏసీబీ కోర్టుకు అంటండి. సిట్ అధికారులు హింసించారని డీజీపీకి చెవిరెడ్డి గన్మెన్ లేక, హక్కుల ఉల్లంఘన జరగలేదని స్పష్టీకరణ అంటండి. ఇక అమరావతికి మరింత జోష్ అంటండి. 2 కీలక ప్రాజెక్టులకు కేంద్రం ఆమోదం, 1458 కోట్లతో ఉమ్మడి కేంద్ర సచివాలయం, 1329 కోట్లతో కేంద్ర ఉద్యోగులకు క్వార్టర్స్ కూడా అంటండి. ఐనవోల్లో గతంలోనే 17 ఎకరాల కేటాయింపు, వీటికి మళ్లీ అక్కడే భూములు ఇవ్వనున్న సిఆర్డీఏ అధికారులు. ఇంకా బనకచర్లతో తెలంగాణకు నష్టం లేదని రాజకీయ దురుద్దేశాలతోనే ఆ రాష్ట్ర నేతల ఫిర్యాదులు, కాళేశ్వరం అవినీతిపై విచారణను పక్కదోవ పట్టించేందుకే అని నిమ్మల గారు తెలిపారండి. కడలిపాలయ్యే వరద జలాలనే తరలిస్తామని, అనుమతులన్నీ పొందాక ఈ పథకం నిర్మిస్తామని జగన్ నోరు విప్పడం లేదెందుకని, కృష్ణా గోదావరి అనుసంధానంపై ఆయన కేసీఆర్కు అవగాహన రాలేదా అని, రోజుకు 4 చొప్పున 100 రోజుల్లో 400 400 టీఎంసీలు తరలిస్తామనలేదా? బోర్డులు అనుమతి లేకుండా తెలంగాణ ప్రాజెక్టులు నిర్మించలేదా? బాబు అడ్డుకుని ఉంటే అవి పూర్తయ్యావా అని నిలదీసిన మంత్రి రామానాయుడు గారండి. ఇంకా కొత్త వైద్య కాలేజీలకు వైసీపీ శాపమంటండి. జగన్ ప్రభుత్వం మితిమీరిన నిర్లక్ష్యంతో 5 వైద్య కళాశాలల సౌకర్యాలు లేమి, పూర్తి స్థాయిలో లేని బోధనా సిబ్బంది, అభ్యంతరం వ్యక్తం చేసిన మెడికల్ కౌన్సిల్, లోపాలు సరిదిద్దని అప్పటి జగన్ ప్రభుత్వం, అడ్మిషన్లకు ముందే సరిచేస్తామని హామీ, ఆ తర్వాత పట్టించుకోని వైసీపీ ప్రభుత్వం అంటండి. ఇక రోబోలకు స్పర్శ అనుభూతి అంటండి. వేడి నొప్పిని గుర్తించే రోబోటిక్ చర్మం అభివృద్ధి చేస్తున్నారు. కేంబ్రిడ్జ్ పరిశోధకుల ఆవిష్కరణ అంటండి. ఈ చర్మంతో సున్నితమైన తెలివైన సెన్సార్గా మారనున్న రోబోటిక్ చెయ్యి. ఇంకా ప్లాస్టిక్ రహిత నగరాలంటండి. అక్టోబర్ 2 కల్లా ప్రధాన నగరాల్లో సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ను కట్టడి చేయాలి. ఇక ఆంధ్రప్రభ చూద్దామండి ఒకసారి. వనరులు పెంచండి, సంక్షేమానికి సరైన ప్రణాళికలు కావాలని, ఆర్థిక సుస్థిరత కోసం సేవల రంగంపై దృష్టి పెట్టండి అని ఆగస్టు 15 లోపల P4 ప్రక్రియ అంటండి. ఏడాదిలో తలసరి ఆదాయం పెరుగుదల, ప్రభుత్వ కార్యక్రమాలు సేవలపై విభిన్న మార్గాల్లో ప్రజాభిప్రాయ సేకరణ, ప్రభుత్వ శాఖలకు ప్రణాళిక శాఖ మార్గనిర్దేశం ఎంతో కీలకమని ప్రణాళికా శాఖ విభాగం సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక సూచనలు చేశారండి. ఇక ఇరాన్పై అటో ఇటో ఒప్పందమా వినాశనమా అని బిగ్ ట్రంప్ బాంబ్ అంటండి. ఖమేనీని లొంగిపోమన్నారు. ఇరాన్కు ఇప్పటికే అల్టిమేటం జారీ చేశారు. పశ్చిమాసియాకు B-2 బాంబర్లు, క్షిపణులు, సొరంగాల్లో అణు కేంద్రాలను ధ్వంసం చేసే శక్తి ఉందంటండి వాటికి. ఇక కుప్పం మహిళకు ఫోన్లో పరామర్శ, 5 లక్షల ఆర్థిక సహాయం, పిల్లల చదువుకు హామీ, అన్ని విధాలుగా అండగా ఉంటామని, ధైర్యంగా ఉండాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు భరోసా ఇచ్చారండి. ఇక అక్టోబర్ 2 నుంచి 17 కార్పొరేషన్లో ప్లాస్టిక్ నిషేధం. ఇంకా ఏపీ లిక్కర్ కేసులో చెవిరెడ్డి అరెస్ట్, ఉపరాష్ట్రపతితో మంత్రి లోకేష్ గారు నేడు భేటీ అంటండి. ఆ తర్వాత ముగ్గురు కేంద్ర మంత్రులతో రాష్ట్ర అంశాలపై సమాలోచన. రేపు కేంద్ర మాండవీయం, బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్తో సమావేశాలు అంటండి. ఇక నో టేకాఫ్ అంట, ఒకే రోజు 8 విమాన సర్వీసులను రద్దు చేసిన ఎయిర్ ఇండియా. ఇంకా బనకచర్లపై అధ్యయనం అంటండి. ప్రాజెక్టు పరివాహక ప్రాంతంలో కేంద్ర పర్యావరణం నిపుణుల అంచనా కమిటీ తర్వాతే పర్యటన. 2 తెలుగు రాష్ట్రాల నుంచి వర్చువల్గా అభిప్రాయాల సేకరణ. ఇక రెండు కీలక ప్రాజెక్టులకు కేంద్రం ఆమోదం, రాజధాని నిర్మాణంలో మరో ముందడుగు. ఇక బెంచ్పై 35 రోజులు అంటండి. ప్రాజెక్టుపై వార్షిక పనిదినాలు 225 రోజులు ఉండాలని టీసీఎస్ కొత్త పాలసీ, ఉత్పాదక సామర్థ్యం పెంపునకు చర్యలంటండి. ఇక ఎగువ రాష్ట్రాలకు నష్టం లేదని అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని చంద్రబాబుకు 2 తెలుగు రాష్ట్రాల ప్రయోజనాలు ముఖ్యమని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి గారు తెలిపారండి. ఇక పోలీసుల ఆంక్షల మధ్య నేడు పల్నాడుకు వైఎస్ జగన్, సెక్యూరిటీ కాన్వాయ్తో పాటు మరో 3 వాహనాలు, 100 మందికి మాత్రమే అనుమతి, నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు అని ఎస్పీ గారు తెలిపారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా గట్టి నిఘా, బందోబస్తు.
నాగమల్లేశ్వరం విగ్రహావిష్కరణకు హాజరు కానున్న జగన్ గారంటండి. ఇక భక్తా మెచ్చిదివా అని ఆలయాల్లో భక్తులకు సంతృప్తి దర్శనం ఎలా అని దేవాదాయ శాఖ కొత్త చర్యలు అంటండి. 22 ప్రముఖ ఆలయాలకు ప్రత్యేక అధికారులు, మౌలిక సదుపాయాలు, క్యూ లైన్లు, ప్రసాదం, అన్నప్రసాదాల నాణ్యత ప్రమాణాలు పెంపే లక్ష్యంగా అడుగులంటండి. పారిశుద్ధ్యంపై మరింత ఫోకస్, భక్తులతో మమేకమవుతూ సమస్యలు తెలుసుకునేందుకు ప్రాధాన్యత. ఇక ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి. తెలంగాణ నుంచి పెరిగిన ఫండ్ల పెట్టుబడి 32% వృద్ధి అంటండి. ఇక మేమెక్కే విమానం ఏంటో తెలియాలని బుకింగ్ పోర్టల్లో మార్పులు చేయండి అని పౌర విమానయాన శాఖకు ప్రయాణికులు విజ్ఞప్తి. ఎయిర్ ఇండియా విమాన దుర్ఘటన నేపథ్యంలో అంటండి. ఇక ఎన్ఎస్ఈలో మంగళవారం, బిఎస్ఈలో గురువారం అంటండి. డెరివేటివ్స్ కాంట్రాక్టులకు మారనున్న గడువు సెప్టెంబర్ 1 నుంచి అమలుకంటండి. ఇక హైదరాబాద్ నుంచి ఇథియోపియాకు నేరుగా విమానం. ఇక మారుతి గ్రాండ్ విటారా SCNG ప్రారంభ ధర 13.48 లక్షలు. ఇక లైఫ్ స్టైల్ ఆఫర్లకు తమన్నా ప్రచారం. ఎయిర్ బస్ విమానాలకు మహేంద్ర విడిభాగాలంటండి. ఇక హరిత హైడ్రోజన్ అమోనియా ప్లాంట్ల కోసం కాండలాల్లో స్థలం అంటండి ఎల్ఎన్టీకి తెలిపింది. ఇక మహిళా టెక్కీలు మీపై నమ్మకం ఉంచండి అని అప్పుడే నాయకత్వ స్థానానికి వెళ్తారని Google India country manager Preethi గారు తెలిపారు. మానేసర్లో అతిపెద్ద వాహన గతిశక్తి కార్గో టెర్మినల్ ప్రారంభించిన మంత్రి అశ్విని వైష్ణవ్ గారండి. ఇక బెంచ్పై ఏడాది గరిష్టంగా 35 రోజులు అంటే కనీసం 225 పని దినాలు ప్రాజెక్టుపై పనిచేయాలని ఉద్యోగులకు టీసీఎస్ కొత్త విధానం అంటండి. ఇక సూచీలకు యుద్ధ నష్టాలు, ఎఫ్ఐఐ కొనుగోళ్లు 1616 కోట్లు, డిఐఐ కొనుగోళ్లు 7,797 కోట్లు అంటండి. ఇక రూపే జేసీబీ కార్డుతో 25% నగదు వెనక్కి వస్తుందంటండి. ఇక ప్రయాణికులు చెల్లించే ఛార్జీ మొత్తం డ్రైవర్లకే అంట. ఓలా జీరో కమిషన్ పాలసీని తీసుకొచ్చిందండి. ఇక ఒకసారి నోటిఫికేషన్స్ చూద్దామండి. ముంబైలో exports imports bank of India, Exim bank contract బేసిన 6 ఆఫీసర్లు డిజిటల్ టెక్నాలజీ ఫినికల్ కోర్ నియామకానికి ఆన్లైన్లో దరఖాస్తు ఆహ్వానిస్తుందంటండి. లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి 16 జూలై, ఇంటర్వ్యూ ఆగస్టులో ఉంటుందంటండి. ఇంకా ఢిల్లీలోని బ్రాడ్కాస్టింగ్ ఇంజనీర్ కన్సల్టెంటింగ్ ఇండియా లిమిటెడ్లో కాంట్రాక్ట్ బేస్లో వివిధ విభాగాల్లో 4 పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుందండి. అర్హత సంబంధిత విభాగాల్లో బీటెక్ చేసి ఉండాలి. ఇక ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. 30 జూన్ లాస్ట్ డేట్ అండి. వాళ్ళు అడ్రస్ ఇచ్చారు. దరఖాస్తు ఫీజు 295 రూపాయలు అంటండి. ఇక ఎంపిక ఇంటర్వ్యూ స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఇక National Capital Region Transport Corporation లిమిటెడ్లో ఢిల్లీలో 3 కన్సల్టెంట్ పోస్టులు భర్తీకి దరఖాస్తు కోరుతుంది. సంబంధిత విభాగాల్లో డిగ్రీ బీటెక్ ఉండాలి. నెలకు 58,000 జీతం అంటండి. ఆన్లైన్లో దరఖాస్తు లాస్ట్ డేట్ 13 జూలై. ఎంపిక ఇంటర్వ్యూతో అంటండి. ఇక ముంబైలోని Bandra National Bank for Agricultural Rural Development ఒప్పంద ప్రాతిపదిన 5 స్పెషలిస్ట్ పోస్ట్ భర్తీకి దరఖాస్తు కోరుతుంది. డేటా సైంటిస్ట్ మిగిలిన విభాగాల్లో. ఇక దరఖాస్తు ఫీజు 150 రూపాయలు అంటండి. ఇతరులకు 850 రూపాయలు. ఆన్లైన్లో లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి 30 జూన్ అండి. ఇక తమిళనాడు రాష్ట్రంలో కైకుడిలో సిఎస్ఐఆర్కు చెందిన సిఈసిఆర్ఐ తాత్కాలిక ప్రతిపాదన 4 పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుందంటండి. ఇంటర్వ్యూ తేదీ 19 జూన్ అండి. ఇక పూణేలోని Film and Television Institute of ఇండియాలో 2025-26 విద్యా సంవత్సరానికి సినిమా టెలివిజన్ కోర్సుల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదల చేసిందండి. ఇక పశ్చిమ బెంగాల్లోని సెంట్రల్ మెకానికల్ ఇంజనీరింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో కాంట్రాక్ట్ బేస్ ఉన్న 39 పోస్టులకు భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుందంటండి. ఇక ఇంటర్వ్యూ తేదీ 24, 25 జూన్ అండి. ఒకసారి ఇంటర్న్షిప్స్ చూద్దామండి. రైడ్ లాజిస్టిక్స్ యూజీలో supply chain and logistics operation, logistics and operation, sales, senior counsellor, international counselling, international calling, research and proof reading, cloud computing, project management, chart specialist. ఇక మా సరళి ఆగ్రో ఫుడ్స్లో e commerce executive, digital marketing, Google ads account, software development అంటే అండి. ఇక హైదరాబాద్లో బ్యాక్ ఆఫీస్లో Charag Traders Private Limited, ABM Traders, ఇంకా market research, human resource internships ఉన్నాయండి. ఇక ఇవండి ఈరోజు వార్తలు వాటిలోని విశేషాలు. కంటెంట్ చివరి వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. కంటెంట్లో మరియు ప్రజెంటేషన్లో ఏమైనా లోపాలుంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.